If I follow Jesus, I will do that just like the way he did it.
నేను క్రీస్తును వెంబడిస్తున్నట్లయితే ఆయన ఏ విధంగా చేశాడో నేను కూడా అదే విధంగా చేస్తాను.
Let's take an example.
ఒక ఉదాహరణ మనం తీసుకుందాం.
He took 11 people. Well, he called 12 people to be his apostles.
ఆయన తన 11 మంది శిష్యులను పిలిచి, నిజానికి ఆయన తన అపోస్తులుగా ఉండటానికి 12 మందిని పిలిచాడు.
But he succeeded with only 11 of them to transfer them to the values of heaven's kingdom.
కానీ ఆ 12 మందిలో 11 మంది విషయంలోనే ఆయన పర సంబంధమైన విలువలను వారికి నేర్పించే విషయంలో విజయం సాధించాడు.
One of them dropped out, which teaches us that despite our best efforts, some will still drop out
అందులో ఒకరు దారి తొలగిపోయారు. ఇదేం బోధిస్తుందంటే మనం ఎంత శ్రేష్టమైన పని చేసినా కానీ అందులో కొంతమంది దారి తొలగిపోతారు.
when we seek to lead people into God's kingdom. We're not discouraged by that,
మనం ప్రజలను దేవుని యొక్క రాజ్యంలోనికి తీసుకుని రావాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ విధంగా జరుగుతుంది. దాన్ని బట్టి మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు,
because that happened even in Jesus' church.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సంఘంలో కూడా ఇది జరిగింది.
Even if somebody steals money in your church, don't get discouraged. In Jesus' church, somebody stole money.
ఒకవేళ మీ సంఘంలో ఎవరైనా డబ్బు దొంగిలించినా కానీ మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సంఘంలో కూడా ఒక వ్యక్తి డబ్బును దొంగిలించాడు.
Judas Iscariot.
ఆయన ఇస్కరియోతు యూదా.
So we're not talking about perfect 100% success
ఏదో 100కి 100% విజయం సాధించే విషయం గురించి మనం మాట్లాడటం లేదు.
with all those we work with.
మనము ఎవరితో అయితే పనిచేస్తుంటామో వారందరి విషయంలో,
Jesus did not have perfect success with all those he worked with.
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరెవరితో అయితే పనిచేశారో వారందరి విషయంలో 100కి 100% పరిపూర్ణమైన విజయం ఏమీ లేదు.
He always said, he who has ears to hear, let him hear.
ఆయన ఎప్పుడు ఏం చెప్పారు అంటే, వినుటకు చెవిగలవాడు విన్నుగాక అని చెప్పేవారు.
He doesn't force people to enter his kingdom. He did not force Judas Iscariot,
తన రాజ్యంలోనికి ప్రవేశించాలని ప్రజల్ని ఎవరిని బలవంతం చేయలేదు. ఇస్కరియోతు యూదాను బలవంతం చేయలేదు.
and he will not force anybody.
ఆయన ఇప్పుడు కూడా ఎవరిని బలవంతం చేయడు.
So don't get discouraged if you find some people drop out.
కొంతమంది దారి తొలగిపోయినంత మాత్రాన నీవు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
It doesn't matter. Paul once said that all those in Asia forsook him, 2 Timothy 1.
2 Timothy 1లో పౌలు ఒకసారి ఈ విధంగా చెప్పాడు, ఆసియాలో ఉన్న వారందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
He once looked at his co-workers and said in Philippians 2, verse 19 onwards,
Philippi 2:19 నుంచి మనం చూసినట్లయితే తనతో పనిచేస్తున్న జత పని వారి గురించి ఈ విధంగా చెప్తున్నాడు,
I don't have anybody like Timothy. All seek their own.
Timothy వంటి వారెవరు నా దగ్గర లేరు, మిగిలిన వారందరూ వారి వారి సొంత కార్యాలను చూసుకుంటున్నారు.
But he was not discouraged. He knew that the way to life was narrow
అంత మాత్రాన అపోస్తులైన పౌలు ఏమీ నిరుత్సాహపడలేదు. ఆయనకు తెలుసు జీవమునకు వెళ్లే మార్గం ఎంతో సంకుచితమైందని,
and few would find it. Jesus knew that. He taught that
దాన్ని కనుగొని వారు కొందరే అని తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా దాన్ని బోధించారు.
in Matthew chapter 7.
And the apostles knew it, and I know it.
యేసుక్రీస్తు ప్రభువారికి ఈ విషయం తెలుసు. ఆయన మత్తయి సువార్త 7వ అధ్యాయంలో బోధించారు. అపోస్తలులకు తెలుసు, నాకు కూడా తెలుసు.
But we work with everybody, but recognize all the time that only few will really make it.
మనం అందరితో కలిసి పనిచేస్తాం, కానీ ఆ విధంగా వచ్చే వాళ్ళు కొంతమందే ఉంటారని మనం అర్థం చేసుకోవాలి.
Only few will find the way to life because most people are just not interested.
ఎందుకంటే జీవమును కనుగొని వారు కొందరే. ఎందుకంటే అనేక మందికి ఈ విషయంలో ఆసక్తి ఉండదు.
They want the things of heaven and the things of earth.
వాళ్ళకేంటంటే పర సంబంధమైన విషయాలు కావాలి, భూ సంబంధమైన విషయాలు కూడా కావాలి.
And they end up like Judas Iscariot
చివరికి వారి అంతం ఎలా ఉంటుందంటే ఇస్కరియోతు యూదా వలె ఉంటుంది.
or like those people who turned away from Paul.
లేక పౌలును విడిచిపెట్టి వెళ్ళిన వారి పరిస్థితి ఎలా ఉంటుందో వీళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంటుంది.
But if we are faithful with our job, there will always be a remnant
కానీ మనకు అప్పగించిన పని విషయంలో మనం నమ్మకంగా ఉన్నట్లయితే శేషించిన వారు కొంతమంది ఉంటారు. ఎప్పుడు
that really becomes a part of the kingdom of heaven on earth
వారు నిజముగా ఈ భూమి మీద పరలోక రాజ్య విషయంలో పాలిభాగస్తులై ఉంటారు.
and becomes a very powerful church as a witness for Christ
క్రీస్తు కొరకు బలమైన సాక్ష్యం కలిగిన సంఘంలో వాళ్ళు ఉంటారు.
on this earth. They may not be large in number. In fact, they will not be large in number
ఈ భూమి మీద వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు ఏదో పెద్ద సంఖ్యలో ఉండకపోవచ్చు, వాళ్ళు పెద్ద సంఖ్యలో ఏమి ఉండరు.
because the way to life is narrow
ఎందుకంటే జీవమునకు వెళ్ళే మార్గం ఎంతో సంకుచితమైంది.
and very few find it.
చాలా కొద్ది మంది మాత్రమే దాన్ని కనుగొంటారు.
So the Lord is the one who makes us fishers of men. It's very important to understand that.
కాబట్టి మనల్ని మనుషులను పట్టు జాలరిగా చేసేది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. దీన్ని మనం అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
I think of the picture of Jeremiah
యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో ఉన్న ఒక సంఘటన ద్వారా దీన్ని నేను చూస్తూ ఉంటాను.
18, where the Lord told Jeremiah to go to the potter's house.
అక్కడ యిర్మీయాతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు కుమ్మరి వాని ఇంటి దగ్గరికి వెళ్ళమన్నాడు.
And there he saw the potter taking clay, just mud,
అక్కడ ఆ కుమ్మరివాడు మట్టిని తీసుకున్నాడు, కేవలం మట్టి అది.
and making a beautiful vessel out of it.
దాని నుంచి ఎంతో అందమైన పాత్రను చేస్తున్నాడు.
And it's amazing how experienced potters can make beautiful vessels out of just ordinary mud.
ఎంతో అనుభవం కలిగిన ఆ కుమ్మరి వాళ్ళు కేవలం మట్టి ముద్ద నుండి ఎంతో అందమైన పాత్రలు చేస్తూ ఉంటారు. ఇదెంతో అద్భుతం.
And we are also mud.
మనం కూడా మట్టి ముద్దలం.
And the Lord takes us and by the power of His Holy Spirit transforms us
ప్రభు మనల్ని తీసుకొని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనల్ని రూపాంతరం చెందిస్తుంటాడు.
into a servant of God, a fisher of men.
దేవుని యొక్క సేవకునిగా మనల్ని మారుస్తాడు. మనుషులను పట్టు జాలరిగా మనల్ని మారుస్తాడు.
Now, most people in the world are fishing for money.
ఈ లోకంలో అనేక మందిని మనం చూసినట్లయితే డబ్బుల గురించి వాళ్ళు చేపలు పడుతూ ఉంటారు.
They're looking around for opportunity, just like fishermen go around looking, searching all over the waters
చేపలు పట్టే జాలర్లు అనేక అవకాశాలు చూస్తూ ఉంటారు. ఆ నీళ్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు.
ఎలా చేపలు పట్టాలో చూస్తూ ఉంటారు.
Where can I catch fish? Not here, not here, not here. Oh, here, there's plenty of fish.
నేను చేపలను ఎక్కడ పట్టగలను? ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ కాదు, ఇక్కడైతే చాలా చేపలు ఉంటాయి.
And that's the way most people live on the earth. Where can I make more money? Where can I make more money?
ఈ భూమి మీద అనేక మంది అలా జీవిస్తుంటారు. నేను ఎక్కువ డబ్బులు ఎక్కడ సంపాదించగలను, ఎక్కడ సంపాదించగలను?
Here perhaps, over there, over there, over there.
బహుశా ఇక్కడేమో, అక్కడేమో, మరొక చోటేమో.
Now, when a person begins to seek God's kingdom first,
ఒక వ్యక్తి మొట్టమొదటిగా దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకుతున్నప్పుడు
his mindset changes.
తన ఆలోచన విధానం మారిపోతుంది.
He thinks of where can I make more people into members of God's kingdom,
నేను ఎక్కడ అనేక మందిని దేవుని యొక్క రాజ్యంలో సభ్యులుగా చేర్చగలను అని ఆలోచిస్తుంటాడు.
more Christ-like.
క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చగలను అని చూస్తుంటాడు.
Where can I bring the unconverted person to Christ?
నేను ఒక క్రైస్తవేతరుణ్ణి క్రీస్తులోనికి ఎక్కడ తీసుకుని రాగలను చూస్తూ ఉంటాడు.
Where can I bring that person who's converted but not yet a disciple into discipleship?
ఒక మార్పు చెందిన వ్యక్తి ఇంకా శిష్యుడిగా లేనట్లయితే ఎక్కడ నేను ఆ వ్యక్తిని శిష్యుడిగా మార్చొచ్చో చూస్తూ ఉంటాడు.
Where can I make that disciple who's just sitting there lazily to obey every single thing that Jesus commanded so that he's transported completely into the kingdom of heaven
కేవలం సోమరిగా కూర్చున్న ఒక శిష్యుని దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు ఏవైతే ఆజ్ఞాపించారో వాటన్నిటినీ గైకొనమని నేను ఎక్కడ బోధించగలను, ఆ విధంగా సంపూర్ణంగా ఆ వ్యక్తిని ఈ భూలోక రాజ్యంలో నుండి పరలోక రాజ్యంలోనికి తీసుకుని రాగలను అని చూస్తూ ఉంటాడు.
and he's following in Jesus' footsteps?
ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు అడుగు జాడల్లో నడిచేటట్లుగా చేయటం,
And then I can reproduce myself in another generation
ఆ విధంగా ఇంకొక తరాన్ని నేను మరలా తయారు చేయటం,
where he begins to follow Jesus.
అక్కడ వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించటం.
First, I begin to follow him,
మొట్టమొదటిగా నేను యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించాలి.
and then as I fish for these men and transform them
ఆ తర్వాత నేను ఇతర మనుషులను పట్టే జాలరుగా ఉండి వారు రూపాంతరం చెందేటట్లు చేయటం,
into people who follow Jesus, I produced another generation. I believe that's what we should do with our own children.
ఆ విధంగా ఇంకొక తరాన్ని తయారు చేయటం. మన పిల్లల విషయంలో కూడా మనం అదే చేయాలి.
Every true disciple of Jesus should desire that every one of his sons and daughters also become followers of Jesus
యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రతి నిజమైన శిష్యుడు కూడా వాళ్ళ పిల్లలు కూడా యేసుక్రీస్తు ప్రభుని నిజంగా వెంబడించాలని కోరుకోవాలి.
so that Jesus can make them. I can't make them fishers of men,
ఆ విధంగా వారిని కూడా యేసుక్రీస్తు ప్రభువే మనుషులను పట్టు జాలరులుగా చేయాలని. నేను చేయలేను వాళ్ళను,
but Jesus can make them fishers of men. There are many
కానీ వారిని మనుషులను పట్టే జాలర్లుగా యేసుక్రీస్తు ప్రభు చేయగలడు.
preachers who promote their own children to follow in their footsteps. I'm not talking about that type of nonsense.
అనేక మంది బోధకులు వాళ్ళ పిల్లలు వాళ్ళ అడుగు జాడల్లో నడిచేటట్లు వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. దాని గురించి నేను మాట్లాడటం లేదు.
Only Jesus can make anybody a fisher of men.
కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఎవరినైనా మనుషులను పట్టు జాలరుగా చేయగలడు.
It's Jesus who can make me a fisher of men. I can never make my children fishers of men.
యేసుక్రీస్తు ప్రభు నన్ను మనుషులను పట్టు జాలరుగా చేయగలడు, కానీ నేను నా పిల్లల్ని ఎన్నటికీ మనుషులను పట్టు జాలరుగా చేయలేను.
But Jesus has to make them. I can encourage them to follow Jesus.
కానీ యేసుక్రీస్తు ప్రభువే వారిని చేయగలడు ఆ విధంగా. అయితే యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించాలని నేను వారిని ప్రోత్సహించగలను.
And Jesus has to make them fishers of men.
యేసుక్రీస్తు ప్రభు వారే వారిని మనుషులను పట్టు జాలరుగా చేయగలడు.
Jesus has to make them his servants. I cannot do that,
తన దాసులుగా యేసుక్రీస్తు ప్రభు మాత్రమే వారిని చేయగలడు, కానీ నేను చేయలేను.
no matter how much I try.
నేను ఎంత ప్రయత్నించినా సరే.
It's very important to recognize this difference.
ఈ వ్యత్యాసాన్ని మనం గుర్తించడం ఎంతో ప్రాముఖ్యమైంది.
But we must seek to train our children and those, the younger generation we minister to, to follow in Jesus' footsteps and to say, Lord,
కాబట్టి మన పిల్లలను మరియు ఎవరైతే యవనస్తులుగా ఉన్నారో ఆ తరంలో మనము సేవ చేస్తున్నామో వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడల్లో వారు నడవాలని మనం ప్రోత్సహించవచ్చు.
please make them fishers of men as well.
ఓ ప్రభు, వారిని కూడా మనుషులను పట్టు జాలలుగా చేయమని మనం ప్రభువుని వేడుకోవచ్చు.
Make them people who will draw others out of this world
ఇతర మనుషులను ఈ లోకంలో నుండి బయటకు తీసుకొచ్చేటట్లు వారికి సహాయం చేయమని మనం అడగొచ్చు.
and bring them into your everlasting kingdom.
మీ నిత్య రాజ్యంలోనికి వారిని తీసుకొని వచ్చులాగున.